ఓంది దుఃఖం వస్తుంది.
అబ్బో.
అమ్మ నొత్తుంది, నా బిడ్డ.
ఒళ్ళే ఉంగుతలేదు.
ఈ మెత్తలు నీకా మరి?
వర్షం చేయబట్టి వాకింగ్ బంద్. అందమే ఆనందం, ఆనందమే జీవితమకరందం, చిట్టెమ్మకానందం.
10 రూపాయలు, 10 రూపాయలు.
10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు.
జో జో. బొజ్జ నొప్పులేస్తుందా? ఎందుకు తిడతాను? మమ్మీ కొట్టిందా? నేను లేని చూసి కొడతానారా అమ్మ? ఎడుతూనే
ఏంది కంప్లైంట్లు?
నానా.
నేనేమన్నాను రా?
ఓమైందన్నా? ఓమైంది? ఓంది ఓమైంది? ఓందిరా? ఓంది దుఃఖం వస్తుంది.
అబ్బో.
అమ్మ నొత్తుంది, నా బిడ్డ, నాకన్నా.
ఏం కంప్లైంట్ ఇస్తాను రా మోటు?
నిన్ను చూస్తానంటే నువ్వేదో అన్నావు.
ఆ నేనేమనలేవు రే, నన్ను ఇరికిస్తాను ఏంద్రా?
మమ్మీనా? చెప్పు.
ఉం?
అమ్మ, అమ్మలు కొట్టిందో?
నేను కాదు, నేనేమన్నారా బడ్డు?
అమ్మో, చున్నరా చున్న చున్న. ఏ చూపి ఊకే పట్టు, దాచిపెట్టు చున్ననమ్మా.
కాదురా, నేనేమన్నారా?
ఓమైంది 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 ఓమైంది? అమ్మో అమ్మో అమ్మ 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 అమ్మ
అరే ఇదేం బాగాలేదురా ఇట్లా కంప్లైంట్లు ఇచ్చుడు.
అమ్మ ఓమైందమ్మా? ఓమైంది?
మీరే మాట్లాడుకుంటారా, మాకు చెప్తారా ఏమైందో?
ఏమైంది చెప్పు నాన్న. కన్నా ఓయిందిరా? అమ్మో ఊ అంట.
అమ్మో,
కొట్టిర్రా?
ఎందుకు గునుగుతానోరా సూర్యకాంతం లెక్క?
కొట్టిర్రా? మమ్మీ కొట్టిందో? కొట్టిందా రే?
అదొకటే తక్కువ.
కొట్టిందో? ఎవరు కొట్టిను?
నువ్వట.
నువ్వే నిన్న చూసి ఆగా మా అమ్మి.
నేను కాదు. నేనెందుకు కొట్టినరా బడ్డుగా నిన్ను? అబద్ధాలు, పచ్చి అబద్ధాలు.
నువ్వు ఏడవద్దు నాన్న, నువ్వు ఏడవద్దే, బాధ అనిపిస్తుంది. గోల్డ్ రా నువ్వు నాకు.
అరే నువ్వు రుద్దించుకోవడానికి నా మీద నూకుతనవేంద్రా బద్మాష్?
అమ్మో పడుకో నోను. అమ్మో అమ్మో అమ్ములు కొట్టిర్రా?
అయిపోయింది సినిమా సితార్.
సరే మనకి ఎందుకు నాన్న? నానా
వాడు ఎవరితోనో గెలికించుకొచ్చుకొని నా మీద నూకుతాండు నీ బడ్డు.
అన్నకి చల్లనే అన్నకి సరే పోనీ.
ఉండదు వాడికి, బర్రేవాడు. ఈమె చూడు ఎట్లా వన్నదో. ఏంది అల్ల హాయిగా ఉన్నదా నీకు చిట్టవా?
లేస్తనే లేదు, గంట నుంచి పన్నది అట్లనే. టబ్బులో నేనేదో ఐటమ్స్ పెడదామని టబ్బు తెచ్చుకున్నా.
చిట్టి ఎంజాయ్ చేస్తుంది.
చిట్టి కూసుంది. నీళ్ళు పోయినానే స్విమ్మింగ్ చేస్తావానే అల్లా చిట్టక? అబ్బో నిద్ర వస్తుంది. అబ్బో అబాబాబాబో నిద్రలు వస్తున్నాయి కన్నె తల్లికి. ఏ మెంటల్ కృష్ణ, నువ్వు ఆయనను ఆగమంటావా లేకపోతే రెండు దంచనా?
మనకెందుకు నాన్న, పడుకో.
మంచిగా అయింది, ఇజ్జత్ పోయింది.
మనకొద్దు నాన్న.
ఏ కర్రేది
కర్రేది కర్రేది కర్రేది కర్రేది కర్రేది కర్రేది కర్రేది రో లడ్డినా.
కర్రదే తన్ని డిస్టెన్స్ మెయింటైన్ చేస్తాడు. నమస్తే చెప్పరా. ఒళ్ళే ఉంగుతలేదు.
ఈ మెత్తలు నీకా మరి?
వర్షం చేయబట్టి వాకింగ్ బందు, ప్రశాంతంగా ఉన్నాడు.
ఓ my oh my.
తినుడు పండుడు, బాత్రూమ్ పోయేది లేదు ఏం లేదు. మరి తిన్నది ఎడిపోతుందో తెలియదు. ఇక బలవంతంగా పట్టుకపోతే పోతాండు. ఇదెక్కడ కథ?
ఈరోజు నైట్ ఘోరమైన ఘుమఘుమలు ఉంటాయి. బాంబ్స్ ఒకటే పిత్తులు పిత్తులే. నార్మల్గానే ఘోరంగా చేస్తాడు వీడు. ఇక బాత్రూమ్ పోకుంటే కథమే ఇక. ఏమంటే నాన్న
అంతే ఇక అనేదేముంది, ఇక తప్పదుగా.
ఏమైంది నాన్న? లొట్టలు ఎక్కున్నావు, ఆకైందా?
ఎక్కడైంది, మంచిగా తిన్నాడు ఎగ్ బిర్యానీ.
కూర్చో కూర్చో నాన్న బాబా.
వీళ్ళకి ఈ మధ్య ఎగ్ బాగా ఎక్కువైపోయింది.
ఓయ్ నిద్ర వస్తుంది ఇక.
ఇక పండుకో, చేసే పనేదేమున్నది.
బిషి పోయి వచ్చి పడుకో. నేను ఎత్తుకోపోవాలంటే నాకు ఆయాసం వస్తుంది.
ఏడబోతాడు, గంట నుంచి మొత్తుకుంటానా. ఓయ్ టాయిలెట్ పోతావా ఇవాళైనా?
పోయానగా లుక్ ఇట్లా ఇచ్చిన. ఇప్పుడు
ఇస్తాడు మరి, వాడి పేరు వాడికి తెలుసుగా.
మళ్ళీ మళ్ళీ పిలు.
తెలియదా? బోషిడి నడు నడు బయటికి. గుడ్లు చూడు ఎట్లా తిప్పుతున్నాడో.
తిడుతున్నారా?
కాదు ఇప్పుడు ఏం చేస్తాడు తెలుసా, నిన్ను గీర్తాడు. ఎందుకు గీర్తాడు? దిండు కావాలా వానికి. నిన్ననా
వాడైనా వీడైనా చెప్తాడు నువ్వు తిట్టేది. దగ్గరకు చూసినావా చూసినావా డాడీ తిడతాంది డాడీ, నువ్వు లేనప్పుడు కొడతాంది డాడీ, మా డాడీ ఎన్నో చెప్తాడు డాడీ.
కాదు, ప్యాంపరింగ్. అదే ఇక నా మీద అబండాలు, ఏ అబండాలు వెయ్యండి నా మీద.
డీజే టిల్లు 4 తీస్తా డాడీ. అయినా నేను చెప్తే నమ్మవా డాడీ?
వామ్మో ఏం కళాకారుడు రా నాయన. నన్నైతే గీరి మరి దిండ్లు తీసుకునేటోడు, నిన్నేమంటలేడుగా.
నా మీద నమ్మకం లేదా డాడీ?
నమ్మకం లేదు డాడీ.
ఏమైంది చిట్టి?
అయిపోయింది.
చిట్టి ఏమైందన్నా చిట్టమ్మా?
సాలే ఆగు, నువ్వు ఓవర్ యాక్షన్. బజ్జుంది, పడుకో. Okay, bye.
ఇక ఉయ్యాల కడతాను చిట్టికి దాంట్లో.
ఉయ్యాల కడితే ఉయ్యాల కొరుకుతారు, పండరు పాడలేదు. సరే, బాయ్.
చిట్టిలు.
Okay, bye.
చిట్టిని కొంటాం, చిట్టిని అమ్ముతాం.
ఎవరు కొంటారు చిట్టిని, ఎవరు అమ్ముతారు?
చిట్టిగాడిని కొంటా, చిట్టి అంటే కలిగి కొబ్బరి కుడకలకి కొబ్బరి నూనె.
అమ్ముకొస్తావా పోయామని?
వస్తాడు మన ఇంటికాడికి.
అదే.
కొబ్బరికాయలకు పంచదార ఇస్తా. చిట్టిగాని అమ్మి ఓయిగానికి ఇస్తా.
ఏమితో ఒయ్యానికి చిట్టిగా నమ్మి?
ఓయిగానికి ఇంత అన్నం మొత్తలు మెత్తలిస్తా.
మాయా, మాయా నీ వాడికి.
ఆ చిట్టిగాని ఇచ్చి సువాసానికి పొలం అదే సినిమా ఉంటుంది.
ఏది?
కోటి రూపాయలకి అమ్ముతుంది చూడు.
శుభలగ్న.
శుభలగ్నానికి సినిమా అబ్బులు చిట్టిగాని కొంటా.
అమ్మ చిట్టిలు, బాయ్ బాయ్.
ఎవరు కొంటారు?
ఎవరు కొంటారు?
మాయ కోసం అమ్ముదామా ఓయమ్మా.
కరుస్తాడు వాడు.
మోతులు.
చిట్టి.
కొంటా.
ముఖ చిత్రం ఏంటి, భలే కూర్చుంది. ముద్దుగుమ్మ, ముద్దుగుమ్మ.
జాంపళ్ళు జాంపళ్ళే అంటాడు చూడు వాడు. కరెంట్ సినిమా. అన్నా, నీకోసం ఇంత బేరం చేస్తానే, సంతకు పోతే ఇక చిట్టి చిట్టి అన్నా.
అన్నకేమన్నా ఉందా? దోమలు తింటాడు.
అన్న ఏమో నవ్వుతావేందన్నా? చిట్టి ప్లీజ్, వాడి కోసం త్యాగం చేయి చిట్టి.
ఫస్ట్ నువ్వు నన్ను దింపరా నాయనా అన్నట్టుంది ఇది.
సంతలు అమ్ముదామారా?
జాంపళ్ళు జాంపళ్ళే. ఇద్దరికి ఏదో ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుంది.
చిట్టి.
వచ్చాడు.
కొంటా.
వచ్చాడు, వచ్చాడు రా వాడు, వచ్చాడు రా చిట్టిగాడు. పైన ఏం చేస్తున్నా ఏ పొట్టిది? షాక్ అయ్యావను?
చిట్టిగాని అమ్మి మాయని కొంటా.
చిట్టి హట్ అవుతుంది, నువ్వు దాని చెవులో అవన్నీ చెప్పకు.
చిట్టిగాని కొంటా.
అది the surprise చిట్టికి.
10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు.
బాబు ఎంత ఎంతకు అమ్ముతావు?
Exchange offer only. చిట్టికి ఇచ్చి మాయని తెస్తాం.
మాయ ఎక్కడుంది?
మాయ దేవాలి.
ఇక నువ్వు దాన్ని అమ్మినట్టే మాయ వచ్చినట్టే.
చిట్టిగాని అమ్మి మాయను కొంటా. చిట్టిగాని అమ్మి మాయని కొంటా. ఓయగాని బాధలు చూడలేకపోతున్నా. ఓయమ్మలు, చిట్టి కావాలా మాయ కావాలా?
మాయే కావాలి వాడికి.
మాయ ఎందుకురా మాయమైపోయింది?
మాయమైపోయింది అమ్మా.
చిట్టి.
మాయనే కుక్క. ఓయిగాడి గర్ల్ ఫ్రెండ్ అమ్మా లేచిపోయింది. <laughs> ఎవరితో?
చిట్టిగాని అమ్మి మాయని కొంటా. మాయన కొని చిట్టిని అమ్ముతా.
బాబు దింపు ఇక.
ఏ వస్తువైనా 10 రూపాయలు, 10 రూపాయలు.
10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు.
జో జో.
అవు.
ఇగో 5 కిలోలు ఉల్లిగడ్డలకు చిట్టినిస్తా.
అగో.
కేవలం 5 కేజీ ఉల్లిగడ్డలు 100 రూపాయలు మాత్రమే అన్నట్టు. కేవలం చిట్టి.
ఈ అద్దంలో ఏమో మంచిగా చూసుకుంటాంది చిట్టి పొట్టి. ఆ?
బా, నేను అందంగా ఉన్నానా మమ్మీ?
ఏం అందగత్తెరా నాయనా, ఏం అంద చూసుకో.
అర్థం లేదు, అర్థం లేదు, అర్థం లేదు. వా, ఏడ కనిపిస్తాను?
నేనే కనిపిస్తున్నా.
అవును, జరుపు.
చూసుకో అమ్మా, చూసుకో, బాగా చూసుకో పిల్ల, కనిపిస్తుంది. అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం, చిట్టెమ్మకానందం, బుల్లి బుట్టలో కూసోని ఎంజాయ్ చేస్తూ బుజ్జి పాప.
నచ్చిందారా టబ్బు?
అసలు అది కదలను కూడా కదలట్లేదు. వీడు నన్ను ఏడు తీసుకుపోతాడో ఏం చేస్తాడో అన్న భయం కూడా లేదు. ఎంత హాయిగా కూర్చుందో.
That is called daddy మీద ఒక నమ్మకం. ఓకే.
పాట వేయాలా ఇప్పుడు మీ ఇద్దరికి?
బాబు నాన్న, బాబు బాబు బిడ్డ.
నా చిన్నారి కూనా,
అబ్బో.
అరే నా కన్నా ఎవరే నీ కన్నా. హలో, సేఫ్గా ల్యాండ్ అయినో, హాయ్ గుసో. వీడికి అసలు ఏమనుందా?
సిగ్గులేని మా.
సో ఇదండి ఈరోజు వీడియో. ఇలాగే సరదాగా ఉంటాం రోజు. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.